Ultimate beneficiary of the scam is Paritala Sunitha and her sons. ఈ వెంకట చౌదరి రూపాయి డబ్బు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. 1,75,00,000 ఫీజు కట్టిన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ 22 ఎకరాలకి 1,75,00,000 ఎవరు ఇచ్చినారు? వెంకట చౌదరికి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? వెంకట చౌదరికి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? శ్రీరాములకి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? వాళ్ళ బతికేంది? వాళ్ళ కెపాసిటీ ఏంది? పరిటాల సునీతకు సంబంధించినటువంటి వారి సంస్థల నుండి కానీ వారి బినామీల సంస్థల నుండి కానీ డబ్బులు వచ్చినాయి. ఆ ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని ఎంక్వైరీ చేయండి రామకృష్ణ గారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ చేశారు, ఆయన్ని పిలిపించి మాట్లాడిండాల్సింట్రీ, ఎవరా మీరు సబ్ రిజిస్టర్ గారు? మీరు పరిటాల కుటుంబీకులు చెప్పకుండా ఏదైనా ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారా నియోజకవర్గంలో అని మీరు అడగాల్సిన మొదటి ప్రశ్న. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ట్రాన్సాక్షన్స్ జరగాలంటే పరిటాల సునీత కుటుంబ సభ్యుల యొక్క కన్సెంట్ కావాలా, వారి ఆదేశాలు కావాలా? ఒకటే, ఆ జీపీఏ చేయించుకున్నటువంటి పరిటాల సునీత బంధువులకు పరిటాల సునీత కనుసైగ చేస్తే వారు జీపీఏ రద్దు చేసుకుంటారు. ఆ జీపీఏని అధికారులు రద్దు చేయలేరు, లేదా కోర్టు రద్దు చేయాలా, లేదా జీపీఏ చేయించుకున్నటువంటి 22 ఎకరాలు జీపీఏ రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి ఈ వెంకట చౌదరి, శ్రీరాములు అండ్ కో వీరు జీపీఏ రద్దు చేసుకోవాలి. అది పరిటాల సునీత చేతిలో పని. మరి రామకృష్ణ గారు, మీ చెల్లెలంటివి, నువ్వు తప్పు చేసినావని నేను అనను కానీ అంటివి, అంటే ఆమెను సమర్థిస్తేవి, కానీ నేను ఎవరు నమ్మడం లేదంటివి. ప్రజల అభిప్రాయాన్ని నువ్వు ఎక్స్ప్రెస్ చేసినావు తెలివిగా, కానీ నిన్ను తప్పు పట్టడం లేదు అని అన్నావు ఆమెని. తప్పు చేసిన వాళ్ళని తప్పు పట్టకపోతే మీ పార్టీ ఎందుకు, మీరెందుకు, మేమెందుకు? ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఎందుకు? ప్రజల పక్షాన పోరాడడానికి కాదా? తప్పు చేసిన వాళ్ళని విమర్శించడానికి కాదా? పరిటాల సునీతమ్మ, నీ వెనకల దయ్యాలు భూతాలు చేరినాయి, వాళ్ళు నిన్ను ఓడించేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు, కుట్ర చేస్తున్నారు అంటివి. అంటే పరిటాల సునీత అమాయకురాలని ఎక్స్ప్రెస్ చేస్తుంది. మరి మేమంతా చెవిలో పూలు పెట్టుకున్నామా రామకృష్ణ గారు? పాపంపేట వాసులంతా కూడా చెవిలో పూలు పెట్టుకున్నారు. నారా లోకేష్ గారు, రామకృష్ణ గారు వచ్చి ఇక్కడ చేసేది లేదు, ఏం లేదు, మీరు దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయించండి.